అందరికీ నమస్కారం. గురువు అంటే కేవలం జ్ఞానాన్ని బోధించేవారు మాత్రమే కాదు, మన తప్పులను సున్నితంగా సరిదిద్ది సరైన మార్గంలో నడిపించేవారు కూడా. అలాంటి ఒక ఆసక్తికరమైన సంఘటన వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఒక భక్తురాలు పక్కింటి వారి బీర చెట్టుకు కాసిన బీరకాయలను అడగకుండానే కోసుకొని కూర వండుకుంది. ఆ తర్వాత వారు స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి నవ్వుతూ అడిగారట, బాగున్నారా అమ్మా? మీరు వండిన బీరకాయ కూర బాగుంది కదా అని అడిగేసరికి ఆమెకు ఆశ్చర్యం వేసింది. స్వామికి ఇది కూడా తెలిసిపోయిందా అని నవ్వుకుంది. స్వామివారు మనకు ఏదైనా కావాలంటే అడిగి తీసుకోవాలి, అడగకుండా తీసుకోవడం తప్పు, అది ఎంత చిన్నదైనా సరే అని అంటారు. చూశారు కదా గురువు మహిమ ఎంత గొప్పదో! మనకు తెలియకుండా చేసే చిన్న తప్పులను కూడా స్వామివారు ఎలా సరిదిద్దారో. వారు మనల్ని ఒక తల్లిలా మన క్షేమాన్ని అడుగుతూ, బాగున్నారా, తిన్నారా, సరిగా తినడం లేదు, జాగ్రత్తగా వెళ్ళండి అంటూ ఒక తండ్రిలా కాపాడుతూ మనకు ధైర్యాన్నిచ్చి జీవితంలో ముందుకు తీసుకెళ్తారు. ఒక గురువుగా మనల్ని సరైన మార్గంలో నడిపిస్తూ మన తప్పులను సరిదిద్దుతూ జ్ఞానాన్ని పెంచుతూ ఉంటారు. తల్లిలా ప్రేమని చూపుతూ తండ్రిలా ధైర్యాన్ని ఇచ్చే గొప్ప గురువు దొరకడం మన అదృష్టం. ఈ సంఘటన మనందరికీ ఒక ఉదాహరణ. స్వామి మన చిన్న తప్పులను కూడా సరిదిద్ది నిజాయితీ, నైతిక విలువలతో కూడిన జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పిస్తారు. వారి అనుగ్రహం సదా మనపై ఉండాలని కోరుకుందాం.
మరొక అనుభవంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.